నాకంటే, నా మాట కంటే, జీవితంలో నేను అనుసరించిన బాట కంటే, జయాపజయాలు నాతో ఆడుకునే ఆట కంటే, ఆలోచనల కోసం నిత్యం నేను సాగిస్తున్న వేట కంటే నా పాట ఎక్కువ మీకు పరిచయం కాబట్టి ఆ పాట ద్వారా నన్ను నేను పరిచయం చేసుకుంటాను. నా పేరు అనంత శ్రీరామ్, పాటల రచయితని. అంజలి గైకొనుమా అంజని సుత హనుమా, అంతటి నీ మహిమా వర్ణించుట నా తరమా. అంజలి గైకొనుమా అంజని సుత హనుమా, అంతటి నీ మహిమా వర్ణించుట నా తరమా. ఎంత శౌర్యమో ఎంత శౌర్యమో అంత సౌమ్యమను అందరూ పొగిడే నీ గరిమా. సుంతయైన మా కంద చేయమని అడుగుటకైనా అర్హులమా. కరుణ చూపి మా నరులకింక ఆవరము నీయుమా. వానరోత్తమా వరము నీయుమా వానరోత్తమా. అంజలి కై కొనుమా అంజని సుత హనుమా. బాలునిగానే భగ భగ మండే బానుని స్వాహ అన్నావు. నువ్వే భక్తుడు పలికే రామలాలి విన్నంతని ఆహా అంటావు. ధీరుల సీమని పాలించే సుగ్రీవుని మంత్రిగా ఉన్నావు. నువ్వే ధీరోత్తముడని భావించి శ్రీరాముని బంటుగా మారావు. సంద్రాన్నే దాటిన నువ్వే స్వామి మాట జవదాటవు. ఘనతెంతో చూపిన నువ్వే గర్వమింత చూపించవు. సలలిత స్వరమౌరి సత్ఫలిత మూలకారి హరితవన విహారీ వ్యాకరణ జ్ఞానధారి. నీ కథా శ్రవణమే మోక్షపురికి దారి, ఆ మోక్షపురికి దారి.
అంజలి గై కొనుమా అంజని సుత హనుమా, అంతటి నీ మహిమా వర్ణించుట మాతరమా. పర్వతమెత్తిన చేతులతోనే పాదము మొక్కే నీ వినయం, మాలో పాతుకుపోయిన అహమను పర్వత శ్రేణుల పెకళించే విలయం, మదమును వంచిన భుజములతోనే మంచిని మోసే నీ సహనం, మాలో అల్లుకుపోయిన అలసత్వాలను ఆహుతి గావించే సుగుణం, అందుకనే కాబోలయ్యా అంతవాడిగా ఎదిగావు, అందరినీ కాపాడేలా వాడవాడలా నిలిచావు. అతులిత బల శౌరి అస్ఖలిత బ్రహ్మచారి భవ భయ సంహారి విస్ఫురిత దానవారి, నీ నామ స్మరణమే ధర్మ సమర భేరీ, సద్ధర్మ సమర భేరీ. అంజలి గై కొనుమా అంజని సుత హనుమా, అంతటి నీ మహిమా వర్ణించుట మాతరమా. జై బజరంగ్ బలి, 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 జై బజరంగ్ బలి. శివోపాసన చేసిన రావణాసురుడు ఉండి దేవతలు, యక్షులు, కిన్నెరులు, సిద్ధులు, చారణులు, తాపసులు అన్న తేడా లేకుండా అందరినీ హింసిస్తూ ఉంటే బ్రహ్మదేవుడి వరం వల్ల ఒక మనిషితో తప్ప ఏ జీవితో కూడా నాకు మరణం లేదు అన్న వరం పొందిన తర్వాత సంహరించడానికి మనిషి రూపంలోనే విష్ణువు పుట్టినప్పుడు ఆ శివశక్తిని ఎదుర్కోవాలంటే నా అంశ కూడా ఉండాలని శివుడు తానే స్వయంగా హనుమంతుడిగా అవతరించి రామకార్యంలో సహకరించాడు. రామాయణంలోనే శివుడు కేశవుడు అన్న తేడా లేదు, ధర్మం కోసం పోరాడాల్సి వస్తే శివయ్య విష్ణువు ఏకమై పోరాడతారన్న సందేశాన్ని మనకు అందించారు. అందుకే ఈ కార్తీక మాసంలో ఈ పున్నమి ఘడియల్లో శివార్చన జరుగుతున్న ఈ తరుణంలో ఆంజనేయ స్వామిని మనం తలుచుకుంటాం. అదీ కాక ఆంజనేయ స్వామి వాక్శక్తి కల ఒక అద్భుతమైన దైవం. వారిని తలుచుకుంటే, వారిని స్మరించుకుంటే ఆ తర్వాత మాట్లాడే మాటలన్నీ కూడా ధర్మబద్ధంగా ఉంటాయి, న్యాయబద్ధంగా ఉంటాయి, ఎవరిని నొప్పించవు. అలాగే ఒకవేళ తప్పులు దొర్లినా, పొరపాట్లు పొర్లినా క్షమించే శక్తి కూడా వినేవారికి ఆ హనుమంతుడే ఇస్తాడన్న ఉద్దేశంతో ఆంజనేయ స్వామిని స్మరించుకోవడం జరిగింది. మీకు పెద్దవారికి ఒక ఏడెనిమిది సంవత్సరాల క్రితం హైదరాబాద్లో బయోడైవర్సిటీ జీవ వైవిధ్య సదస్సు అని ఒక పెద్ద సదస్సు జరిగింది. దానికి ప్రతీకగా అక్కడ ఒక పెద్ద మ్యూజియం పార్క్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఆ కూడలి కొన్ని కోట్లు ఖరీదు చేసే స్థలాలకి ఆలవాలంగా కాణాచిగా ఉంది. అయితే ఆ బయోడైవర్సిటీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, భూమి మీద మనుషులుగా బతకడం మనకి ఎంత ముఖ్యమో ప్రతి జీవి కూడా మనిషికి అంతే ముఖ్యం. జీవి అంతరించిన అది సృష్టి నాశపెట్టి ఆ సదస్సు చేయడం జరిగింది. బయోడైవర్సిటీ పేరు మీద ఒక ఫ్లైఓవర్ కూడా నిర్మించడం జరిగింది. అది కూడా కొన్ని వేల కోట్లయింది. అయితే ఈ బయోడైవర్సిటీ అనేది కొన్ని సహస్రాబ్దాల క్రితమే మన పురాణాల్లో నిక్షిప్తమై ఉంది. అది శివ కుటుంబం రూపంలో. మీరు శివుడి కుటుంబాన్ని గమనిస్తే శివుడి వాహనం నంది, అమ్మవారి వాహనం సింహం లేదా పులి. ఒక సాధు జంతువు అయ్యవారి వాహనం, ఒక క్రూర మృగం అమ్మవారి వాహనం. దీనికి ఆకలేస్తే ఖచ్చితంగా ఆ సాధు జంతువును వేటాడి తింటుంది. అలాగే శివుడి మెడలో ఉన్న ఆభరణం నాగాభరణం, ఒక నాగుపాము. శివుడి కొడుకైన వినాయకుడి వాహనం ఎలుక. ఈ పాముకు ఆకలేస్తే ఆ ఎలకను మింగేస్తుంది. సరే, పాము గొప్పదా అంటే మరో కొడుకు కుమారస్వామి వాహనం నెమలి. ఈ నెమలికి ఆకలేస్తే ఆ పాముని తల మీద మోది ఆహారం చేసుకుంటుంది.
అదే శివుడికి మూడో కన్నుగా నిప్పుంది, నెత్తి మీద నీరుంది. ఈ రెండు ఒకదానికి ఒకటి కలిస్తే ఏది ఎక్కువగా ఉంటుందో అది ఇంకొకటి దాన్ని ఓడిస్తుంది. ఇలా చుట్టూరా ఒకరంటే ఒకరికి పడని తత్వం ఉన్నా కూడా ఆ మధ్యలో శక్తి, పురుషుడు, ప్రకృతి ఉండి దైవత్వంగా మారి వాటిని అన్నిటినీ నియంత్రిస్తున్నారు కాబట్టి అక్కడ ఎవ్వరూ కొట్టుకోకుండా సామరస్యంగా ఉన్నారు. అంటే మనకి శివ కుటుంబం ఇచ్చే సందేశం ఒక్కటే, దైవత్వం ఎక్కడైతే ఉంటుందో అక్కడ శత్రుత్వం ఉండదు అన్న సందేశాన్ని మనకి శివ కుటుంబం ఇస్తుంది. మీకు అందరికీ తెలుసు, ఆ స్వర్ణాల చెరువు కింద ఉన్న ఆ స్వర్ణలింగేశ్వరుడి చరిత్ర కొన్నాళ్ళు, కొన్ని దశాబ్దాలు శతాబ్దాలు కనపడకుండా మళ్ళీ నెల్లూరు వాసులకు కనపడడం, తర్వాత ఆయన్ని బయటికి తీసుకురావడానికి మీరెంతో కష్టపడ్డం, ఇదంతా మీకు అందరికీ తెలిసిందే. భవిష్యత్ ఏంటంటే ఇక్కడ గంగాహారతులు మొదలైన, అలాగే గంగమ్మకు పూజ చేస్తూ గంగోత్సవం జరుగుతుంది కాబట్టి గంగోత్సవం తర్వాత జరిగేది లింగోద్భవమే. ఇది తథ్యం, ఇది ఆపలేరెవరు. శంభో శంకర. ఇంతకు మించి మనం వివాదాల్లోకి వెళ్ళకూడదు, కానీ అది జరిగి తీరుతుంది. దీపా గారి నమ్మకం వమ్ము కాదు, అది అతి త్వరలోనే ఒక గొప్ప ఉత్సవంగా మన ముందు నిలబడుతుందని నాకు ప్రగాఢమైన విశ్వాసం కలుగుతుంది. అయితే శివతత్వం గురించి ఇంకొంచెం అర్థం అవ్వాలంటే రామాయణంలోనే క్షీరసాగర మథనం ఘట్టం విశ్వామిత్రుడు రాముడికి చెప్తూ ఉంటాడు ఎలా జరిగింది అనేది. క్షీరసాగరం ఘట్టం మనందరికీ తెలుసు. ఒక తాబేలు ఆ అవతారంలో సముద్రం కిందకెళ్ళి శ్రీ మహావిష్ణువు మందర పర్వతాన్ని తన వీపు మీద మోస్తూ దాన్ని కవ్వంగా చేసి చిలకమని అటు అసురులకి ఇటు సురులకి ఆదేశం ఇస్తాడు. ఆ మందర పర్వతం యొక్క బరువు తన వీపి మీద అటు ఇటు దొల్లాడుతున్న ఆ బరువుకి ఆ రాపిడికి తట్టుకుని నిట్టూర్పులు ఊడుస్తున్నా సరే సహనంగా అలా ఆ కార్యాన్ని సాగిస్తాడు. అయితే కవ్వానికి పగ్గంగా వాసుకి ఉంటుంది. ఆ వాసుకి తోక పట్టుకుని ఒకరు, తల పట్టుకుని ఒకరు, సురులు అసురులు కవ్వ కవ్వానికి తాడులా దాన్ని లాగుతూ ఉంటారు. తన పొట్ట ఆ మందర పర్వతం యొక్క గరుకైన బండలకి చీరుకుపోయి విపరీతమైన మంట పుట్టి ఏం చెయ్యలేక ఆ వాసుకి అనే సర్పం విషం కక్కుతూ ఉంటుంది. ఓ పక్క తన రాక్షసులు నెగ్గాలని శుక్రాచార్యుడు యజ్ఞాలు చేస్తూ ఉంటాడు. ఓ పక్క తన దేవతలే నెగ్గాలని చెప్పి బృహస్పతి హోమాలు చేస్తూ ఉంటాడు. అందరూ కూడా ఎవరు అమృతాన్ని గ్రహిస్తారు అని ఆతృత ఎదురు చూస్తూ ఉంటారు. అమృతం రానే వస్తుంది, దేవతలు తీసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఎవరో ఒక దేవ ఆ రాక్షసుడు దేవత రూపంలో వచ్చి అమృతాన్ని సేవిస్తుంటే అది జరగకూడదని మళ్ళీ కంగారు పడి హడావుడి పడి కింద కూర్మావతారంలో ఉన్న విష్ణుమూర్తే మళ్ళీ ఇంకో అవతారం ఎత్తి ఆ రాక్షసుడి కంఠాన్ని ఖండించి చక్రంతో అమృతం కిందకి దిక్కుండా చూస్తాడు. ఇలా ఎవరికి దక్కుతుంది అమృతం, ఎవరి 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 మారణ హోమంలో ఆహుతులు కాబోతున్నారు, ఎవరు అమరులుగా మిగలబోతున్నారని విశ్వమంతా అల్లకల్లోలం అవుతున్నా కూడా ఉత్కంఠగా ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నా కానీ ఇన్ని కోటాను కోట్ల జీవరాశులు ఇంత ఉత్కంఠతతో ఉన్నా కానీ ఒకే ఒక్క ఒకే ఒక్క వ్యక్తి మాత్రం ప్రశాంతంగా ఉంటాడు, అతను శివుడు. కారణం ఏంటంటే అమృతం రాకముందు ఉద్భవించిన హాలాహలాన్ని తీసుకోవడానికి ఎవరు సిద్ధం. ఆ హాలాహలాన్ని తీసుకుని తన గొంతులో నిలుపుకుని నీలకంఠ అయ్యాడు. తనని చంపేసే హాలాహలాన్ని మింగి హాయిగా ఉన్న ఆ శివుడికి బతికించే అమృతం అవసరం ఏముంది, మీరు తీసుకోండి అని చెప్పి విశ్వానికి సమర్పించాడు. అలాంటి శివుడికి కనుక మనం భక్తులమైతే మనకి దేంతో అవసరం, దేంతోనూ అవసరం ఉండదు అన్న సారాంశాన్ని వినిపించే ఒక పాట వినిపిస్తాను. సమయాభావం వల్ల మళ్ళీ నేను బండి అందుకోవాలి కాబట్టి మీ సమయాన్ని కూడా వృధా చేయను. హర హర వ్యోం వ్యోం హర హర వ్యోం వ్యోం హర హర వ్యోం హర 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 హర. అవసరమా అమృతం అవసరమా, అవసరమా అమృతం అవసరమా, హలాహలం మింగిన హాయిగున్న హరదేవ సేవకునకవసరమా అమృతమవసరమా. గగన వర్ష జలధారలకై పగలు రేయి నిరీక్షణలవసరమా, గంగను మెడపై జడల ముడులలో లొంగదీయు పరమేశు దాసునకు అవసరమా అమృతమవసరమా. త్రికరణ శుద్ధిని చాటుటకై త్రిసంధ్యాగ్నిహోత్రాల సలవసరమా, తృతీయ నేత్ర దివ్యారణిలో త్రేతాగ్ని గల శంకరుని కింకరునకవసరమా అమృతమవసరమా. తను మగువనను మగడినను అను సంకోచమవసరమా, తనువున ఇరు లింగములు నిల్పిన మహాధ్యాన లింగుని అనుంగునికి అవసరమా అమృతమవసరమా.
అవసరమా ఘోరారణ్య ప్రయాణ భయాన నిగూఢ నివాస క్లేశలేశమవసరమా గోవ్యాఘ్రకరి మయూర భుజంగ మూషికాది మృగ సమూహ సమన్వయాధిపత్య భృత్యునకు దిశాంత దివాంత నిశాంత నగాంత జగాంత యుగాంత కార్యాంత కాయాంత కాలాంత కల్పాంత చింతాక్రాంత భ్రాంత స్వాంతమవసరమా ఆద్యంతరహితునకు అనంతానంద భరితుని విహితునకు తధీం ధీం తోం తధి తోం తోం ధీం త ధీం తోం త తోం ధీం త తళాంగుంత ఝంత ఛంత ఝంత తఝంత ఛంత ఛంత తరి కిట కిట తది గిణ గిణ తక ఝణు ఝణు అని అణువణువణువున కణ కణ కణమున గణ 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 లయలు వెలయ హొయలు నిలయ దయలు కలయలయం చేయగా సాగే విలయ తాండవోత్సాకేళీలోలుని పాలున కవసరమా అమృతమవసరమా హర హర వ్యోం వ్యోం హర హర వ్యోం వ్యోం హర హర వ్యోం వ్యోం హర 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 హర. ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ వేదిక మీదకి అడుగు పెట్టగానే చుట్టూ మహిళా శక్తి, ఎదురుగుండా మహాశక్తి, నాలాంటి శక్తిహీనుడు ఏం మాట్లాడగలడు ఏం పాడగలడు అనుకున్నాను. కానీ మీరు అందించిన ఆ గంగాహారతి స్ఫూర్తి, ఆ మత్స్యకారులు చేసిన ఆ లింగాకృతి, ఇక్కడ విరజిమ్ముతున్న వెలుగులు, అన్నింటికీ మించి గాన గంధర్వుడు బాలసుబ్రహ్మణ్యం ఊపిరి పీల్చిన గాలి, ఇవన్నీ కలిసి నా చేత ఈ నాలుగు మాటలు మాట్లాడించి ఇదే స్ఫూర్తి ఉద్యమంగా కొనసాగి ఆ ఉద్యమం ఆ లింగోద్భవానికి దారి తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇది అఖండ జ్యోతిలాగా ఈ కార్తీక దీపోత్సవం దశాబ్దాల పాటు, శతాబ్దాల పాటు, సహస్రాబ్దాల పాటు ఇలాగే కొనసాగి రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, వర్ణ వర్గ లింగ భేదాలకు అతీతంగా ఒక అమరోత్సవంలా ఈ ఉత్సవం జరిగి కోటాను కోట్ల ప్రజలు తరలి వచ్చి మరో కాశీయా ఇక్కడ, మరో కాశీ ఇక్కడ వెలసిందా అన్నట్టుగా వెలుగొందాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మీ అందరి ముందు విరమిస్తున్నాను.
ఎంతమంది చూసారా? లైక్ ఎవరన్నా? దొంగ కదా నువ్వా? దొంగ.
మన తెలుగు సాహిత్యానికి సరికొత్త శబ్దం, సువాసన, భావం అందించిన గేయ రచయిత శ్రీ అనంత శ్రీరామ్ గారు మన మధ్య ఉన్నారని చెప్పడం మనకు గర్వకారణం. గోదావరి తీరంలోని చిన్న ఊర్లో జన్మించిన అనంత శ్రీరామ్ గారు తన పదాలతోనే తెలుగు గీతల ప్రపంచంలో ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించారు. ఆయన రాసిన ప్రతి పాట మన ఒక కవిత్వంలా, ఒక అనుభూతిలా, ఒక ప్రేరణలా. సినీ రంగంలోనే కాదు, రంగంలో కూడా ఆయన నిష్ణాతులు. మన సంస్కృతి, మన ప్రతిబింబిస్తాయి. ఎంత పేరు వచ్చినా ఒక వ్యక్తిత్వం ఆయనది. మనందరికీ ప్రేరణగా నిలిచిన సినీ గేయ రచయిత శ్రీ అనంత శ్రీరామ్ గారికి మన కార్యక్రమానికి మధురమైన మాటలతో హృదయాన్ని ధన్యవాదాలు తెలుపుతున్నాం. శ్రీరామ్ గారు, మీ సాహిత్యం మాకే కాదు, తరతరాల వారికి కూడా వెలుగునిస్తుంది. మీ ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఈ సమాజానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ మనందరి కరతాళ ధ్వనులతో వారికి అభినందిస్తున్నాం. వందన సమర్పణ చేయగలరు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్తీక దీపానికి విచ్చేసి వేదిక మీద ఉన్నటువంటి Swarna Bharat trust managing trustee Deepa Venkat గారికి, అలాగే సినీ గేయ రచయిత రచయిత ముఖ్య అతిథిగా విచ్చేశారు అనంత శ్రీరామ్ గారికి, అట్లాగే ఈ కార్తీక దీపోత్సవ సమితి అధ్యక్షులు వెన్నెల గారికి, అట్లాగే ఉపాధ్యక్షులు జయప్రద గారికి, మల్లికా గారికి, ప్రధాన కార్యదర్శి మల్లికా గారికి, ముందున్నటువంటి అశేష జనవాహినికి నమస్కారములు, ధన్యవాదం తెలియజేస్తున్నాను. ఈ కార్య కార్తీక మహాదీపోత్సవము ఆరేడు సంవత్సరాల నుంచి, గత ఆరేడు సంవత్సరాల నుంచి నెల్లూరులో, నెల్లూరు నగరంలో జరుగుతుంది. ప్రతి సంవత్సరము ఎలా జరుగుతుంది అంటే మనందరికీ తెలుస్తూనే ఉంది, మనం అందరూ గమనిస్తూనే ఉన్నాం. ముందు సంవత్సరం కంటే ఈ సంవత్సరము జరిగిన సంవత్సరం చాలా బాగా జరిగింది అనేటట్లు మనందరము చేసుకుంటూ ఉన్నాం. అందరూ మనందరికీ తెలిసిన విషయమే. అట్లాగే ఈ కార్యక్రమానికి ఎంతో సహాయ సహకారాలు అందించినటువంటి స్వర్ణ భారత్ ట్రస్ట్ అధినేత దీపా వెంకట గారికి,
అది నేత కాదు, అది
నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోట గారికి, శ్రీ కోట సూర్యనారాయణ గారికి, మేఘన ఆటో ఫైనాన్స్ శ్రీ గడ్డం రత్నయ్య చౌదరి గారికి,
పన్నెండు పారు. పార్వతి పరమేశ్వరులు, రాములారు, సీతమ్మ,
శ్రీ పేర్నాటి ప్రసాద్ రెడ్డి గారికి, కలికి కోదండరామిరెడ్డి గారికి, శ్రీమతి డాక్టర్ అరుణ గారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మా నందగిరు పన్నెలే ఊళ్ళో ఆయన మీరు.
అట్లాగే ఈరోజు ప్రసాద వితరణ జరిగింది. ఉదయం పొంగలి ప్రసాద వితరణ సహకరించిన వారు మురళీకృష్ణ హోటల్ వారు, శ్రీ సుబ్బారావు గారు, శ్రీ గోరు గోరు మురళీకృష్ణ గారు,
మా అమ్మ ఇప్పిలు ఎమ్మవు.
ప్రసాదం తిన్నారా?
శ్రీ బత్తిన కుమారస్వామి రెడ్డి గారు. ఈశ్వరి.